ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యం క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? నేటి ధ్యాన వాక్యం మార్కు సువార్త 5వ అధ్యాయం 15వ వచనం. జనులు జరిగినది చూడవెళ్ళి యేసునొద్దకు వచ్చి, సేనా అను దయ్యములు పట్టినవాడు బట్టలు ధరించుకుని స్వస్థచిత్తుడై కూర్చుండి ఉండుట చూచి భయపడిరి. ప్రకాష్ అనేటువంటి ఒక దైవజనులు ఉన్నారు. ఇప్పుడు వారిని చూస్తే మనము ఆశ్చర్యపడుతూ ఉంటాం. ఏ ప్రాంతంలో మీరు చూసినా చెన్నై పట్టణంలో అనేకులకు కరపత్రికలను పంచుతూ దేవుడు తన ఎడల చేసిన మేళ్లను తెలియజేస్తూ ఉంటాడు. అయితే మునుపు ఆయన జీవితము బహు భయంకరమైనటువంటి పరిస్థితిలో ఈ సేనా దయ్యములు పట్టినవాడు ఎలాగున్నాడో అలాగే ఆయన ఒక భయంకరమైన త్రాగుబోతుగా ఉండి ఉదయము నిద్రలేసినది మొదలుకొని రాత్రి నిద్రించేంత వరకు కూడా త్రాగుడులోనే మునిగి తేలేటువంటి వాడు. దానితో పాటు అనేకమైనటువంటి దురలవాట్లు కూడా ఆయనను చుట్టుకున్నాయి. వివాహమైనది, తనను నమ్మి అతని భార్య అతని జీవితంలోనికి ప్రవేశించింది. వారికి దేవుడు ఇద్దరు పిల్లల్నిచ్చినారు. అయితే త్రాగిన మైకంలో భార్యను వేదన పరుస్తూ ఉండేవాడు. కనుక కొంతకాలమునకు ఆమె ఇద్దరు పిల్లలు కూడా చనిపోయినారు. మోడుబారిన జీవితం వలె ఆయన జీవితము మారిపోయినది. చూసేవారు అనుకున్నాడు, ఇలాంటి దుర్మార్గుడు బ్రతకడం కంటే చావడమే మేలు, వీడిని ఎవ్వరూ స్వస్థపరచలేరు, వీడిని ఎవరిని బాగు చేయలేరు అని అనుకుంటూ ఉన్నారు. ఆ దినాల్లో దైవజనులు జస్టిన్ ప్రభాకరయ్య గారు ఒక సినీ థియేటర్లో దేవుని వాక్యాన్ని ప్రకటించుతున్నటువంటి దినాలవి. ఆ ఆరాధనలకు వెళ్ళి తన జీవితాన్ని యేసుకి సమర్పించుకున్నవాడై తన పాప రోగముల నుండి బయటపడ్డాడు. పందివలే ఎప్పుడు బురదలో దొర్లుతూ అసభ్యకరమైన మాటలు మాట్లాడుతూ ఉన్న వారి జీవితాన్ని దేవుడు ఆశ్చర్యకరముగా మార్చాడు. తర్వాత వారికి వివాహమై దేవుడు బిడ్డల్నిచ్చినాడు. బిడ్డలందరినీ దేవుడు ఆశీర్వదించి తన కృపలో ముందుకి సాగిస్తున్నారు. నేటికి వారి దినచర్య ఏమిటంటే, అంత ఘోరమైన పాపంలో నుండి తనను యేసు విడిపించినాడని చెన్నై పట్టణంలో ప్రతి ప్రాంతములకు తిరుగుతూ అందరికీ కరపత్రికలు పంచుతూ దేవుడు తన పట్ల చేసిన మేళ్లను ఇతరులకు తెలియచేస్తూ ఉంటారు. యేసు మార్చనటువంటి మనుషులు ఎవరు లేరు. సువార్త మనిషికి గొప్ప మేలును చేస్తుంది. సువార్తే మనుషులను మార్చగలిగింది. కారణం ఏమిటంటే పాపులైన మనుషుల కొరకై యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేచినారు. పాపి అయిన ఏ మనుషుడైన యేసు దగ్గరకు వస్తే ఆయన వారి పాపాన్ని క్షమించి నిత్య జీవాన్ని అనుగ్రహిస్తారు. దేవుడు మిమ్మలను దీవించునుగాక. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ప్రియబిడ్డలను నీ దివ్యకరములకు అప్పగిస్తున్నాను. ఈ దినము తండ్రి తమ జీవితంలో ఎన్నో అయ్యా అపనిందలు, అవమానములు, వేదనలతో ఉన్న వారికి మీరు ఓదార్పును అనుగ్రహించండి. అప్పుల బాధలు చితుకుచున్న వారికి మీరు కృప చూపించి ఆ అప్పుల బాధ నుంచి వారిని విడుదల చేయమని వేడుకుంటున్నాను. అనేకమైన ఆశీర్వాదములకు బిడ్డలు కారకులుగా ఉండడానికి సహాయం చేయండి. వ్యాధి బాధలలో ఉన్న వారిని మీరు విమోచించి స్వస్థపరచమని నీ దివ్యమైన కరములకు బిడ్డలను సమర్పించుకుంటూ యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.